Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మొదటి ఈతో వచ్చేటువంటి కొన్ని సరళ పదాలు చక్కగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఇక, ఈడ, ఇది, ఇవి, ఇంకా, ఇంత, ఇచట, ఇతడు, ఇటుక, ఇసుక, ఇగురు, ఇరుసు. ఈ విధముగా పై పదాలను చాలా చక్కగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఇదే క్రమంలో మొదటి ఈతో వచ్చేటువంటి ఈ ఇలా అనేటువంటి పదాన్ని విద్యార్థులకు మనము పరిచయం చేయవలసినటువంటి అవసరం ఉంది. అదే మాదిరి నేర్పించవలసినటువంటి అవసరం కూడా ఉంది ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను మీరు చక్కగా నేర్చుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you.